హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలిపేయండి. ఈ రోజు వచ్చేసి నేను మీతో ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. పొద్దున పనంతా కంప్లీట్ చేసుకొని ఈ విధంగా ఒక పక్క పాలు, ఒక పక్క టీ అయితే పెట్టేసానండి. తర్వాత వచ్చేసి దేవుడికి దీపం కూడా పెట్టేసుకొని ఇక టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు టిఫిన్లోకి అయితే ఇడ్లీ చేస్తున్నానండి. మా పిల్లలకి ఇడ్లీ అంటే చాలా ఇష్టం, అందుకని ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా వాళ్ళకి ఏంటంటే ఇడ్లీలోకి సాంబార్ అంటే చాలా ఇష్టం అండి. కాకపోతే ఈరోజు నేను ఓన్లీ చట్నీయే ప్రిపేర్ చేశాను, వాళ్ళని కూల్ చేయడం కోసం అని చెప్పేసి ఈ విధంగా వాళ్ళకి ఇష్టమైన చిట్టి ఇడ్లీలు కూడా ప్రిపేర్ చేశానండి. తర్వాత వాళ్ళిద్దరికైతే టిఫిన్ పెట్టేసి వాళ్ళిద్దరిని స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. ఈరోజు అయితే లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్ళట్లేదండి, ఎందుకంటే ఈరోజు స్కూల్ అయితే హాఫ్ డేనే ఉంది. ఎందుకంటే వాళ్ళ స్కూల్లో science fair and mathematics day celebration చేస్తున్నారు. దానికోసం మా పిల్లలు ఈ విధంగా వాళ్ళ వాళ్ళ ప్రాజెక్ట్స్ అయితే కంప్లీట్ చేశారు నైట్ అంతా. తర్వాత వచ్చేసి నేను కూడా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని స్కూల్కి అయితే వెళ్ళానండి. ఇక్కడ మా పాప తన ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. నైట్ అంతా తను చాలా కష్టపడి ఇలా ప్రిపేర్ చేసిందండి. తనకి మ్యాథ్స్ అంటే ఇష్టం, అందుకని మ్యాథ్స్కి సంబంధించిన ప్రాజెక్ట్ అయితే చేసింది. ఇక్కడైతే మిగతా పిల్లల ప్రాజెక్ట్స్ కూడా చూసేయండి, చాలా బాగా ప్రిపేర్ చేశారండి అందరూ కూడా. తర్వాత అయితే పిల్లలిద్దరిని తీసుకొని ఇంటికైతే వచ్చేసానండి. వచ్చాక ఇంకా తప్పుతుందా, లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి కదా. లంచ్ కోసం అయితే ఇక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ అయితే అయిపోయాయి. ఇక్కడ ఒక పక్క పప్పు అయితే చేసేస్తున్నాను, ఇంకో పక్క రైస్ కూడా పెట్టేశానండి. ఏంటోనండి, పొద్దున్నుండి ఎన్ని పనులు చేసినా వీడికైతే పులి స్టాప్ అనేది ఉండదు, చేస్తూనే ఉంటాం. ఇంకా అసలు ఎండ అనేదే ఉండదు కదా ఫ్రెండ్స్, ఏమంటారు? నిజమే కదా. ఇక్కడైతే పప్పుని, కందిపప్పుని తీసుకున్నానండి. దాన్ని మంచిగా వాష్ చేసుకొని అందులో టమాటాలు, మిర్చి కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు వేసి ఒక చెంచా వేసి ఈ విధంగా 3 to 4 whistles వచ్చేవరకు ఉడికించుకోవాలండి. పప్పు అనేది మనకి 3 to 4 whistles వచ్చాక స్టవ్ కట్టేసి దాంట్లో ఉన్న ప్రెషర్ మొత్తం పోయేలాగా ఈ విధంగా పెట్టుకుంటే ప్రెషర్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత పప్పుని మంచిగా మనం స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకొని అందులో కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత వచ్చేసి ఇందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీరు మీ ఇష్టం అండి, కొంచెం లూజ్ కావాలంటే కొన్ని వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడైతే పప్పుకి మనం పోపు పెట్టేసుకుందామండి. ఇక్కడైతే ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసుల్ని వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక 2-3 ఎండిన మిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకోండి.
తర్వాత వెల్లుల్లి ముద్దను కూడా ఇందులో యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. పప్పులో వెల్లుల్లి ముద్ద చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇందాక మనం ఉడకబెట్టుకున్న పప్పును కూడా ఇందులో యాడ్ చేసి కాసేపు మంచిగా ఉడకనివ్వాలండి. అంతే అండి, టేస్టీ టేస్టీ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే లంచ్ అయితే కంప్లీట్ చేసేసి మేము ఈవినింగ్ టైంలో ఈ విధంగా దేవుడి పటాల కోసం అని వస్త్రం అయితే ప్రిపేర్ చేసుకున్నానండి దూదితోటి. ఈ విధంగా నేను ఒకేసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటానండి. దీన్ని అంతటిని ఒక అట్టకైతే చుట్టి పెట్టుకుంటాను. అలా చేయడం వల్ల మనకి చిక్కులు అనేవి పడకుండా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసి వేసేసుకోవచ్చు దేవుళ్ళకి. ఇదండి ఈ రోజుకైతే నా రొటీన్ ఇలా ఉంది. Thank you for watching friends. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు friends. Thank you for watching.